దీపావళి పండుగను పురస్కరించుకొని వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్ నందు 21 బాణాసంచా దుకాణాలకు తాత్కాలిక లైసెన్సులను అందజేసినట్లు స్టేషన్ ఫైర్ ఆఫీసర్ నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పట్టణ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. షాపు పరిసర ప్రాంతాలలో ఏమి పెట్టాలి, ఏమి పెట్టకూడదు అన్న విషయాలను డెమో ద్వారా షాపు యాజమానులకు చూపించడం జరుగుతుందన్నారు. ప్రతి షాపు వద్ద CO2 cylinder, 200 లీటర్ల నీరు, 4 ఇసుక బకెట్లను ఉంచడం జరిగిందన్నారు. ఏ సమయంలోనైనా అగ్నిమాపక సిబ్బంది అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు.
దీపావళి శుభాకాంక్షలు. ఈ మనకి వినుకొండ పట్టణానికి 21 లైసెన్స్ వచ్చింది సార్. 21 లైసెన్స్ వాళ్ళకి ఏమేమి పెట్టాలి, ఏమేమి పెట్టకూడదు అనేది వాళ్ళకి డెమో ఇవ్వటం జరిగింది. రెండు సీఓట్లు, ఒకటి డీసీపీ, ఒకటి కెమికల్ పౌడర్ డీసీపీ, ఇవి కూడా రెండు కూడా పెట్టమని చెప్పాము. 200 లీటర్లు నీళ్లు పెట్టమని చెప్పాము. మరి ఇసుక బకెట్లో ఒక నాలుగు ఇసుక బకెట్లు చెప్పమని చెప్పాము. ఫైర్ ఇంజిన్ కూడా గ్రౌండ్లో పెట్టడం జరిగింది. మా స్టాఫ్ కూడా మొత్తం on and off fire engine కాడే వాళ్ళకి డ్యూటీ వేయటం అయింది. వాళ్ళకి ఏ జాగ్రత్తలు చెప్పాలో ఇంకా చెప్తాము. ఏదైనా జరిగినా మాకు ఇమ్మీడియట్గా తెలపాల్సిందిగా మీ లైసెన్స్ 21 లైసెన్స్ వ్యాపారస్తుల్ని కోరటం అయినది. ఏదైనా జరిగినా మా ఫోన్ నెంబర్లకి సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. నా ఫోన్ నెంబర్, నా స్పెషల్ నెంబర్ 9949442175కి ఫోన్ చేయవలసిందిగా కోరుచు.